మార్నింగ్ అండి. ఈరోజు టమాటా కూర ఎలా చేయాలో తెలుసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు కొబ్బరి, ఆనియన్, అల్లము, వెల్లుల్లి మూడు నాలుగు కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలాగే ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి ఆనియన్స్, టమాటాలు వేసి బాగా వేగనివ్వాలి. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలన్నమాట. ఇలా వేగిన తర్వాత టమాటాలు కూడా అందులోనే వేసేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని అందులో వేసేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత అందులోకి కావాల్సిన రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే కారము, అలాగే ధనియాల పొడి half teaspoon half teaspoon వేసుకోండి. రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇలా వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. కలిపిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసి అలాగే మగ్గనివ్వాలి. చూసారా, బాగా మగ్గిపోయింది అన్నమాట అనమాట టమాటా కూడా బాగా మంచిగా మెత్తగా అయ్యాయి. అందులో కొంచెము వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది అన్నంలో కూడా చపాతీలకు కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉంటే టమాటా కూర రెడీ అండి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా బాగుంది కదండి. ఒకసారి ట్రై చేయండి. ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట మనకి వంట అనేది.